రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టివిక్రమార్క, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చిత్రపటాలకు మంచిర్యాల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు పూలు పాలాభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణానికి రాష్ట్రంలో పదకొండు వేల ఆరు వందల కోట్ల నిధులు మంజూరు చేయగా మన మంచిర్యాల నియోజకవర్గం దండేపల్లి మండలంలోని రెబ్బనపల్లి గ్రామంలో గల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణానికి రెండు వందల కోట్లు కేటాయించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టివిక్రమార్క, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుల భారీ చిత్రపటాలకు పూలు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపామని అన్నారు.
కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి కృషి వలన ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం దండేపల్లి మండలం రెబ్బెనపల్లి గ్రామంలో మంజూరైనటువంటి తెలంగాణ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు రెండు వందల కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ నిధులను విడుదల చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు విద్యా వైద్యమే ప్రధాన అభివృద్ధిగా ఈ మారుమూల ప్రాంతమైనటువంటి ఈ దండేపల్లి గ్రామంలో ఒక సువిశాలమైనటువంటి పచ్చదనం కలిగినటువంటి ఒక చల్లటి వాతావరణంలో ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ను మంజూరు చేసినందుకు తన చేసినటువంటి కృషికి దండేపల్లి మండలం తరపున, మంచిర్యాల నియోజకవర్గం తరపున చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఈ విద్యాపరంగా ఈ మారుమూల ప్రాంత గిరిజన ప్రాంతమైనటువంటి మా దండేపల్లి మండలాన్ని ఈ విద్యా రంగంలో అభివృద్ధి తీసుకో ముందుకు తీసుకుపోతున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్.
ఏదైతే దండేపల్లి మండలంలో తెలంగాణ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ప్రారంభించినందుకు దానికి కృషి చేసిన ప్రేమ్ సాగర్ రావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఆర్థిక శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి ప్రేమ్ సాగర్ రావు గారి కృషి వలన ఈరోజు ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు మరి మా తరఫున, మా నియోజకవర్గం తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రేమ్ సాగర్ రావు గారు విద్య, వైద్యం, అదేవిధంగా వ్యవసాయం మూడు రంగాలను మూడు కళ్ళలో చూస్తూ మరి మొన్నటికి మొన్న వేల కోట్ల రూపాయలు నిధులను తెస్తూ అభివృద్ధి చేస్తున్నటువంటి మా ప్రేమ్ సాగర్ రావు గారికి మరి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా కృషి చేయాలని, వారికి మరి ప్రజలంతా మంచి చేస్తున్నందుకు అండగా ఉండాలని, ఏదైతే దుష్టశక్తులు కొన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయి వాటిని పారదోలి మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలంతా మరి రాబోయే రోజుల్లో వారికి అండగా ఉండి మరి పది కాలాల పాటు ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో ప్రేమ్ సాగర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దండేపల్లి మిత్రులకు.
నియోజకవర్గంలో దండేపల్లి మండలంలో రెబ్బనపల్లి గ్రామంలో తెలంగాణ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని ప్రారంభించడం జరిగింది. దానికి దాదాపు రెండు వందల కోట్లు మంజూరు చేసినటువంటి ఆ మంజూరు కృషి చేసినటువంటి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మేము పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఫోటో ఫోటో పెట్టి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి మంచిర్యాల నియోజకవర్గం నుంచి నలుమూలల నలుమూలల నుండి కార్యకర్తలు రావడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు తాను ఎమ్మెల్యే గెలవక ముందు, గెలిచిన తర్వాత ఒకే ఒక మాట మాట్లాడిండు. వైద్య వైద్యం విద్య ప్లస్ మనుషులకు మన మానవ జీవనానికి కావాల్సినటువంటి ఉపాధి కల్పన, ఈ మూడింటి మీద తాను ఫస్ట్ నుంచి ఒకటే మాట మాట్లాడిండు. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఈరోజు మారుమూల దండపల్లి గ్రామంలో ఇంత పెద్ద స్కూలు రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మంచిర్యాల నడిగడ్డ మీద పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేయడం, ఈ విధంగా చూసుకున్నట్లయితే మంచిర్యాల నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధిగా అభివృద్ధిగా చెందుతుందని మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా ప్రేమ్ సాగర్ రావు గారికి.